ఆయన పవిత్రపరచబడిన తర్వాత మనం దేవుని ఎదుట ఎలా ఉండాలంట? పరిమళ సువాసనగా మనం ఎలా ఉండాలంట? ఉండాలంట. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిమళ సువాసనగా ఉండడానికి మనల్ని దేవుడు పిలుచుకున్నాడండి. మొదటగా దేవుడు నివాసులు మనుషులందరినీ పిలుస్తున్నాడు. రెండవదిగా ఎవరిని పిలుస్తున్నాడు ఆయన? ఆకాశాన్ని భూమిని పిలుస్తున్నాడు. మూడవదిగా మనుషుల దగ్గరికి వచ్చేసరికి భక్తిహీనులతో, అంటే భక్తి ఉండి కూడా దేవుని కార్యాలను చూడలేనంత దారిద్ర్యం అన్నమాట. అంటే జీవించుచున్నామన్న పేరు ఉన్నది కానీ, హల్లెలూయా, మనం నూతన పరచబడిన వారమై క్రీస్తులో దినదినము నూతన పరచబడిన వారమై మనము వెలగాలి. హల్లెలూయా. మనము వెలుగుతూ, ఈ కొవ్వొత్తు ఉందండి, ఈ కొవ్వొత్తు ఉంది చూడండి, కొవ్వొత్తు ఉందా నా చేతిలో? సెల్ ఫోన్ ఉందా? ఈ కొవ్వొత్తు చీకటి అయిపోయిన తర్వాత దీన్ని వెలిగించామనుకోండి, ఏమైంది అండి? వెలుగొచ్చి ఏం చేసింది? ఇది చీకటి పారదోలుస్తుంది, ఇంకా కరిగిపోతూ వెలుగునిస్తుంది. ఇంకా ఈ కొవ్వొత్తి చీకటిలో మనం పెట్టామనుకోండి, ఒకటి ఇది కరుగుతూ ఇతరులకు వెలుగునిస్తుంది, చీకటిని పారదోలుస్తుంది. ఇంకేం చేస్తుంది ఈ యొక్క కొవ్వొత్తి? ఈ కొవ్వొత్తి ఇంకేం చేస్తుందంటే, ఈ కొవ్వొత్తు చుట్టూ ఎవరెవరైతే ఉంటారో కొవ్వొత్తు చుట్టూ ఉన్న వాళ్ళకి వెలుగునిస్తుంది. కొవ్వొత్తి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళకి వెలుగు ఉంటుందా? చీకటి ఉంటుంది. గమనించండి, ఈ కొవ్వొత్తిని మన క్రీస్తు యేసు ప్రభువుకి సాదృశ్యంగా తీసుకుంటే, క్రీస్తు చుట్టూ మనం ఉన్నామనుకో, క్రీస్తుతో మనం ఉన్నామనుకో, ఆయనతో నువ్వు ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు వారు ఎలా అయితే వెలుగుగా ఉన్నారో నీ జీవితము కూడా ఆయనతో ఉన్నప్పుడు చీకటిగా ఉన్న నీ జీవితంలో చీకటి వెళ్ళిపోయి వెలుగైన క్రీస్తు నీలోనికి వచ్చినప్పుడు, నీతో ఉన్నప్పుడు, నీ చుట్టూ ఏదైతే చీకటిగా ఉందో చీకటిగా ఉన్న ప్రతీదీ కూడా క్రీస్తు యేసు ప్రభు వెలుగుగా మారుస్తాడు. ఈ వెలుగు అనేది మన దగ్గరే ఉంది, మనం వెలిగించుకోవట్లా. ఈ కరెంటు పోయినప్పుడంటే వెతుకుతాం, కొవ్వొత్తి ఎక్కడ ఉందిరా, టార్చ్ లైట్ ఎక్కడ ఉందిరా, ఏముందిరా ఏముందిరా అని. లోక సంబంధంగా మీరు సూపరో సూపరో, ఇంటెలిజెంట్ జెంటిల్ మ్యాన్, సూపరో సూపరో లోకానుసారంగా. మరి క్రీస్తు ప్రభు విషయంలో, సంఘం విషయంలో, పరిచర్య విషయంలో ఏది?
దేవుడు పై రూపానిగా చూసేది. లాస్ట్ టైం చెప్పా, మళ్ళీ చెప్తున్నా, దేవుడు పై రూపాన్ని కాదు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. దేవుడు అంటున్నాడు కదా, నువ్వు సనుక్కొని కొనుక్కొని చీదర బాదరగా ఇయ్యాలి ఖచ్చితంగా అని చెప్పి మాకు ఉన్న దాంట్లోనే the best ఇవ్వాలి దేవుడికి. ఆయన ఏమన్నాడు? బలి అర్పించడం కంటే తొందరగా వచ్చి కూర్చొని దేవుని వాక్యం విను, నీ జీవితం బాగుపడుతుంది. ఈరోజు చాలా దగ్గర ఏమైపోయిందంటే, దేవుడు క్షమించాలి. నేను ఒక సేవకుడినేగా అక్క, వినాలి. నేను ఒక సేవకుడినేగా. సంఘాలన్నీ కూడా అక్కడ అదిస్తామంటే పరిగెడతారు, సేవకులు కూడా అక్కడ అది ఇస్తామంటే పరిగెడతారు, విశ్వాసులు కూడా ఇస్తారంటే పరిగెడతారు. కానీ దేవుని వాక్యం అక్కడ ప్రకటించబడుతుంది, రండి వినండి అంటే 11 అయింది, ఆ బీరు వాళ్ళ ఛాలెంజ్ 11:15 అయింది, అక్కడెక్కడ ఉంటుంది చూడు, 8 గంటల నుంచి బయటికి రారా? వీళ్ళు ఎక్కడికి వచ్చి దాదాపు 15-20 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు, లేదా 15 సంవత్సరాలు అనుకోండి. అయ్యారు, నేను ఒక సేవకుడిని, మీరు నా బిడ్డలు. మీకు 50 వయసు కానీ 100 వయసు కానీ నేను నిలబడ్డారంటే మీరు నాకు బిడ్డలే. నీవు ఆశీర్వదించబడాలంటే పరిగెత్తుకుంటా ముందు దేవుడి సన్నిధిలో వచ్చి పడు. ఎవరో 10,000 ఇస్తారంటే ఉదయం 5 గంటలకి నించుంటావు, అయ్యా భిక్ష అంటే ఇస్తావా? క్షమించండి, ఆలోచించండి. ఎవడో ఏదో సాయం చేస్తారంటే ఈ రోజులు ఎలా అయిపోయిందో తెలుసా? సాయం చేస్తావా పరిగెత్తుకు వస్తా, సాయం చేయవా నువ్వు అవసరంలా, నీ ఫోన్ నెంబర్ అవసరంలా, నీ యొక్క సహవాసమే మాకొద్దు. సంఘం కూడా యేసు ప్రభు నేను మీకోసం ప్రాణం పెట్టలా, నేను మీకోసం రక్తం కార్చలా. యేసు ప్రభు సంఘం కోసం, ఈ లోకం కోసం, లోకంలో జీవిస్తున్న ప్రజల కోసం రక్తం కార్చాడు. రోగం వచ్చిందంటే సేవకుడు కావాలంటాం, రోగం వచ్చిందంటే ప్రార్థన అంటాం, రోగం వచ్చిందంటే అప్పులు తీరట్లేదంటే ఎన్ని సంవత్సరాలు చూసింది ఇదే. కానీ త్వరగా వచ్చి కూర్చునే నాథుడు. మీరు ఎప్పుడైతే త్వరగా వచ్చి దేవుని మందిరంలో కూర్చుంటారో అప్పుడు మాత్రమే మీ జీవితాలు వెలిగించబడతాయి. రెండోసారి నన్ను పిలవకపోయినా బాధ లేదు.
అనేవా ఓ పనికి వెళ్ళామంటే కరెక్ట్ 9:09 వెళ్ళిపోతాం. అక్కడ ఎవరో ఒక ఇంట్లో పనిచేసినప్పుడు, అమ్మ పలానా టైం నువ్వు రావాలి, ఇది మా టైమింగ్స్, వస్తేనే నీ పనిలో ఉంటుంది, లేకపోతే నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటే ఏం చేస్తాం మనం? అన్న టైం కంటే ముందే వెళ్తాం. మరి మందిరంలోకి వచ్చేసరికి ఏమొచ్చిద్దో మరి, ఇది కళ్యాణ మండపం అనుకుంటున్నారు, లేకపోతే ఫంక్షన్ హాల్ అనుకుంటున్నారు. అన్న తనలో ఉన్నటువంటి ఆవేదన, తనలో ఉన్నటువంటి బాధ, తనలో ఉన్న కష్టము తనకు మాత్రమే తెలుసు కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళని చూడలేదు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళని చూడలేదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని చూడలేదు, ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళని చూడలేదు. కానీ అన్న తనకు కావాల్సినది ఏదో దానికోసం తనకున్న బాధని గమనించుకొని డైరెక్ట్గా వచ్చేసింది. ఏమైంది తెలుసా? ఒక్కటి అడిగితే దేవుడు ఏడిచ్చాడు. ఒక్కటి అడిగితే దేవుడు ఏడిచి. ఈరోజు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసుకున్నా ఆ ఈఎంఐ తీరట్లేదు, ఆ అమ్మాయి రావట్లేదు, ఈ బాధ పోవట్లేదు, ఈ కష్టం పోవట్లేదు. హల్లెలూయా. ఉందా లేదా? వాస్తవంగా దేవుడు చెప్పిగో మరికొద్ది రోజుల్లో బైబిల్స్ అన్నీ కూడా వినండమ్మా, కొట్టబాకండి, కొట్టబాకండి, వదిలేసాను. మరికొద్ది రోజుల్లో ఇగో సాతాను గాడి యొక్క మైండ్ అంతా ఎవరి మీద ఉంటుందో తెలుసా? రక్షించబడిన నీ మీద నా మీదే ఉంటుంది సాతాను గారి దృష్టి. చాలా మంది హాస్పిటల్కి వెళ్ళి నరకం అనిపిస్తున్నారు అంటున్నారు. ఎవరు? ప్రార్థన చేసిన వాళ్ళు. ఇక్కడ ఎందుకు అని చెప్తున్నంటే అక్కడ నా కట్టడలను వివరించడానికి నీకేం పని? ఎవరన్నారు మాట? ఇప్పుడు మీరు వచ్చారనుకోండి, నిలబడ్డారు, అయ్యా నేను కొద్ది నిమిషాలు దేవుడి మాటలు చెప్తానయ్యా అంటే, నేను నిన్ను చూసి మిమ్మల్ని చూసి నీ బతుకే బాగలేదు, నువ్వేం చెప్తావు? అయ్యా నా ఈ దేవుడి మాటలు ఏం చెప్పాలి, నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వు కరెక్ట్గా లేవు, నువ్వెందుకు చెప్తున్నావు అని డైరెక్ట్గా ముఖం మీద అంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? రెండోసారి రారు, వెళ్ళిపోతారు. దేవుడికి అయ్యేం లేవు. వస్తే రక్షించబడతావు, లేకపోతే వస్తే రక్షించబడతావు, లేకపోతే అది మాత్రం కంపల్సరీ. ఈరోజు నేను చేసేదైనా, మీరు చేసేదైనా, మనం చేసేది ప్రతిదీ కూడా దేవుడు చెప్తున్నాడు. ఆయన ఆకాశమందున్నాడు, మనము భూమి మీద ఉన్నాము. మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాట విషయం ఏంటంటే, మన నిమిత్తము దేవుని నామము దూషించబడకూడదు.
హల్లెలూయా. నువ్వు చిన్నపిల్లవైనా పెద్దవాడివైనా ఎవరివైనా ఎలా ఉన్నా సరే నీ నిమిత్తము దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలో రావాలే తప్ప నీ నిమిత్తము దేవుని నామానికి చెడ్డ పేరు రాకూడదు. అదే చెప్పాను కదా, ముందుగా చెప్పాను ఏంటంటే మీలో ఎంతమంది సువార్తను ప్రకటిస్తున్నారు? మనం సువార్త ప్రకటించడం ప్రారంభిస్తే చాలండి, దేవుడే డైరెక్ట్గా వచ్చి మన యొక్క విషయాలన్నీ చెప్పనవసరంలా. మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళే స్టార్ట్ చేస్తారు. నువ్వు నాకు చెప్పడానికి వచ్చావా? ముందు నీ కుటుంబంలో ఉన్న వాళ్ళ ముందు మార్చుకో, నీ బతుకు నువ్వు మార్చుకో. హల్లెలూయా. దేవుడు దిద్దుబాటు నీకు అసహ్యం కదా. ఏ బాటు అసహ్యం? దిద్దుబాటు అంటే, దిద్దుబాటు అంటే సరి చేసుకోవాలి. ఒక తప్పు జరిగిపోయింది, ఆ తప్పుని సరి చేసుకోవాలి. పోతే పోయిందిలే, ఇది ఒక తప్పే కదా అని చెప్పి మనం ఏం చేయకూడదు, వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. ఈ పునరుత్థాన ఆరాధనకు వచ్చిన మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే దేవునికి కానుకలు ఇస్తే దీవించబడరు. దేవుని ముందు మన జీవితం బాగుంటే దేవుడు మనల్ని చూసి ఆశీర్వదిస్తాడు. యోబు సంగతి ఆలోచించారా? యోబు సంగతి ఆలోచించారా? యోబు జీవితంలో అతని పర్సనల్ లైఫే చూశాడు దేవుడు. తన వ్యక్తిగత జీవితం ఎలా ఉంది? ఈరోజు యోబు యొక్క వ్యక్తిగత జీవితం బాగుంది కాబట్టి యోబు కోల్పోయినది రెండంతల ఆశీర్వాదం వచ్చింది. ఎలా వచ్చింది? బిడ్డలు కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, సమస్తం కోల్పోయాడు. తన భార్య ఈ దేవుడు దూషించి చచ్చిపోమంటుంది. అప్పుడు కూడా యోబు ఏం చేయలేదు, దూషించలా. ఆ యొక్క పర్సనల్, ఆ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు చూసి ఏం చేశాడు తెలుసా? ఏదైతే కోల్పోయాడో వాటన్నింటినీ రెండింతలుగా దేవుడు ఇచ్చాడు. నీకు వాక్యం చెప్పనవసరంలా, నీ జీవితాన్ని చూసిన వాళ్ళే నీ దగ్గరికి వచ్చి ఎలా ఎలా మారిపోయిందక్క అని అడగాలి. అలా మారాలంటే ముందు మన డ్రెస్సులు కాదు మారాల్సింది, మన హృదయము. 100 గొర్రెలు ఉన్నాయంట. ఆ 100 గొర్రెల్లో 99 గొర్రెలు కూడా ఆయన దగ్గరే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ ఒక్క గొర్రె తప్పిపోతే ప్రభు యేసు క్రీస్తు అట ఆ ఉన్నటువంటి 99 ఉన్నాయి కానీ చెప్పి వెళ్ళిపోలా.
ఒకటే కదా, పోతపోయిందిలే. కాదు కాదు కాదు, 99 కూడా అక్కడే ఉంచి ఏదైతే తప్పిపోయిందో తప్పిపోయినా ఒక్కదాని కోసం పరిగెడుతున్నాడు యేసయ్య, వెతుకుతున్నాడు యేసయ్య, చూస్తున్నాడు యేసయ్య. ఎక్కడ దారి తప్పిపోయిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఏమైపోతుందో, ఎవడిని కొట్టి చంపేస్తాడేమో, తినేస్తాడేమో, మళ్ళీ నా గొర్రె నాకు దొరకదు. నీ జీవితం ఈరోజు దేవునిలో ఎలా ఉంది? నీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది? నీ వ్యక్తిగత జీవితం, నీ వ్యక్తిగత, అక్కడ చెప్తున్నాడు భక్తిహీనులతో ఇట్లు దేవుడు చెప్తున్నాడు. భక్తిహీనులు అంటే ఎవరు తెలుసా? సరైనటువంటి ప్రార్థన లేని వాళ్ళు, సరైనటువంటి భక్తి లేని వాళ్ళు, సరైనటువంటి దేవుని యందు భయము భక్తి లేని వాళ్ళు ఎవరు? భక్తిహీనులు. ఈ భక్తిహీనత మనలో ఉందనుకోండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భక్తిహీనత మనలో ఉందనుకోండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేము, దేవుని యొక్క అభిషేకం పొందుకోలేము, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము మన జీవితంలో చూడలేము, మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండలేము. దేవుని యందు భయము భక్తి కలిగిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? దేవుని దీవెనలు పొందుతూ అనేక మందికి ఆశ్రయంగా ఉంటారు. ఈరోజు నీవు అనేక మందికి ఆశ్రయం ఇచ్చేదానిలా ఉండాలి. ఈరోజు నీవు అనేక మందికి ఆశ్రయం కలిగించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు ఒక మాట చెప్పి ముగిస్తాను. తెస్సలోనిక హల్లెలూయా, క్షమించండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము చూసారమ్మా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదవండి, 21వ వచనాన్ని ఒకసారి చదవండి.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను
మీలో ప్రతివాడును, వింటున్నారా? మీలో ప్రతివాడును తమ సొంత కార్యములను
మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా
మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడాలి.
చూడవలెను.
హల్లెలూయా. మీలో ప్రతివాడు, మనలో ప్రతివాడు, నీవైనా నేనైనా, క్రీస్తు నమ్మిన, క్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరము మన కార్యాల కోసమే కాదు కానీ ఇతరుల కార్యాల కోసం కూడా మనం ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? నేను చెప్తున్న మాట అది. 21.
అందరూ తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు గాని,
వినండి, అందరూ అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం చూస్తున్నారంట?
తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు గాని
తమ సొంత కార్యాలు చూస్తున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను
చెప్పేశాడు అపోస్తలుడు పౌలు. ఈరోజు మీకు ఎందుకమ్మా సంఘానికి రావడం లేట్ అయిందంటే ఏం చెప్తారు? అయ్యా ఒకటి కాలు ఇరిగిపోయింది, ఆడిని హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసరికి లేట్ అయింది అయ్యా అని అంటారు ఎవరైనా? ఈరోజు ఆరాధనకి ఎందుకమ్మా లేటుగా వచ్చామంటే, అయ్యా మేము వస్తుండగా ఒకడికి బాగలేదు, వాడు పడిపోయాడు, చూస్తూ చూస్తూ ఎలా వదిలేస్తానని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చే టైంకి లేట్ అయింది అయ్యా అంటే అది ఓకే. అది ఎవరి పని? అది మన పనా ఇతరుల పనే? హల్లెలూయా. ఆ పని మనం చేసినట్లయితే దేవుడు మనల్ని చూసి నీవు చేసిన దానికి దేవుడికి ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు నువ్వు మందిరానికి లేటుగా వస్తున్నావు అంటే నీ పనుల కోసం లేటుగా వస్తున్నావా, దేవుడి పని కోసం లేట్ అయ్యి వస్తున్నావా? లేదు, మందిరానికి వచ్చేటప్పుడు ఒకళ్ళు ఎదురొచ్చారు, వాళ్ళు సువార్త చెప్పారు, లేట్ అయిందయ్యా, ప్రార్థన చేసి వచ్చేసరికి లేట్ అయిందని వాళ్ళు ఎవరు ఉన్నారా? లేదు, నేను మందిరానికి వస్తూ ఉండగా ఫోన్ కాల్ వచ్చింది అయ్యా, ఐసీయూలో ఉన్నారు, ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసి వచ్చేసరికి లేట్ అయింది, ఉన్నారా? ఏం చెప్తున్నానంటే జాబుకు వెళ్ళే వాళ్ళు, ఉద్యోగానికి పనికి వెళ్ళే వాళ్ళు కరెక్ట్ టయానికి వెళ్తే శాలరీ ఎలా ఖచ్చితంగా వస్తుందో, మందిరానికి వచ్చే వాళ్ళు కూడా కరెక్ట్గా టయానికి వస్తే దీవెనలు ఆశీర్వాదాలు నీకు జీతం వస్తుంది, లేకపోతే రావు. అంతే. దేవుడు కూడా చెప్తున్నాడు ఒకటే, దినమెల్లా చేతులు చాపుతూ నేను చూస్తున్నాను ఎవరు నా దగ్గరికి వస్తారా అని. మనం ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? ఎవరిని ముందు పెడుతున్నాం? మన సమయం ఎవరి కోసం ఎక్కువగా ఉపయోగిస్తున్నాం? ఎందుకు మన జీవితంలో దేవుని కార్యాలు చూడలేకపోతున్నాం? ఎందుకు మన జీవితంలో ఇంకా ఆవేదన, ఇంకా బాధ, ఇంకా అప్పులు, ఇంకా కుటుంబం, ఇంకా ఆ కుటుంబం కట్టబడలేదంటారు, ఇంకా ఇల్లు కట్టబడలేదంటారు, నా జీవితం ఇంకా చీకటిగానే ఉందంటున్నారు. కారణం ఏంటి తెలుసా? నీవు మొదట వెలిగించబడాలి. నీ కుటుంబంలో నీ కొడుకు మారాలంటే, నీ భార్య మారాలంటే, నీ భర్త మారాలంటే, నీ సంబంధులు, నీ యొక్క రక్త సంబంధికులు, బంధుమిత్రులు అందరూ మారాలంటే మొదట నువ్వు వెలిగించబడితేనే ఇతరులను వెలిగించగలవు. నీలో వెలుగు లేకపోతే వాళ్ళతో కూడా నువ్వు కూడా ఆరిపోతావు. చెడపకురా. అది 6 మాసాలంట వేస్ట్ గాడితో తయారైతే 7వ మాసానికంట ఈ మంచోడు కూడా టాప్గా చదివేవాడు కూడా ఏమవుతాడంట అక్క? వ్యర్థుడిగా తయారవుతాడు. మరి ఈరోజు మన సావాసం ఎవరితో ఉంది? క్రీస్తు ప్రభు అయితే ఎల్లప్పుడూ వెలిగించేవాడిగా ఉన్నాడు. క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఎటువంటి చీకటి ఉండదు. క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఎటువంటి మాంత్రిక శక్తులు ఉండవు. క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఎటువంటి అప్పులు ఉండవు. క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. క్రీస్తులో ఉన్న వాళ్ళకి ఎటువంటి బాధలు ఉండవు. అయినా నా జీవితంలో ఉన్నాయ్యా బాధలు, అయినా నా జీవితంలో ఉన్నాయ్యా అప్పులు అంటారేమో మీరు. నువ్వు 100 సార్లు వచ్చి వాక్యం చెప్పెళ్ళు, నువ్వు వచ్చే వారికల్లా మాకు అప్పులు ఉంటున్నాయి అనేవారు లేరా?
మనము నిజముగా క్రీస్తు రక్తములో కడగబడినట్లయితే, మనము నిజముగా క్రీస్తు ప్రభువుకి మర్యాదించి ఆయన దగ్గర భయభక్తితో మనం ఉండి కరెక్ట్గా ప్రార్థన చేయగలిగితే నీ అప్పులన్నీ కూడా నేను తీర్చను, యేసే తీరుస్తాడు. మనుషులు ఎప్పుడు తీర్చరు. నీ భర్త కూడా నువ్వే తీర్చుకోబోమంటాడు. నువ్వెవరిని చేసుకున్నావు అప్పు, నువ్వేగా చేసావు, తీర్చుకోమంటాడు. నీ భార్య కూడా నీకు సహాయం చేయదు, నీ భర్త నీకు సహాయం చేయడు. దా ఎక్కడికి? మందిరానికి వచ్చి ప్రార్థన చేయి. మందిరానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఇలా ఉన్న నీ జీవితం వెలిగించబడుతుంది. నువ్వు ఎక్కడికి రాకుండా ఎక్కడెక్కడో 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 యోబు గ్రంథంలో సాతాను చెప్తాడు, అరే నువ్వు ఎక్కడున్నావురా, ఎక్కడి నుంచి వచ్చావురంటే నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చా దేవుని సన్నిధికి. భూమి మీద అటు ఇటు తిరిగి వస్తున్నాడు దేవుని సన్నిధికి. ఎవరు? ఎవరు? ఈరోజు మన జీవితంలో మన భూమి మీద వేస్ట్గా వ్యర్థంగా అటు ఇటు ఇటు అటు ఊరంతా తిరిగేసి అందరి దగ్గర అడిగేసి ఎప్పుడు ఇవ్వట్లేదు, ఇక అంతే జీవితం, అయ్యగారు ప్రార్థన చేయండి, దేవుడు కార్యం చేయడు చేయడు. మొదట ప్రాధాన్యత నువ్వు దేవుడికి ఇస్తేనే దేవుడు చేస్తాడు. ఊరంతా తిరిగి ఉన్న ఇళ్ళన్నీ తిరిగేసి, ఉన్న బంధువుల దగ్గర అడిగేసి, స్నేహితుల దగ్గర అడిగేసి, చుట్టూ ఉన్న దగ్గర అందరూ అడిగేసి 2025లో నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు దేవుడు. ఎప్పుడు? మొదటగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? మొదటగా నువ్వు దేవుని సన్నిధికి లేవంగానే టీ పెట్టగలమాకండి. లేవంగానే పాల ప్యాకెట్ ఎక్కడ, పంచదార ఉందా లేదా, టీ పొడి ఉందా, కాఫీ పొడి ఉందా, నువ్వేం వెతుకుతున్నావు? వెతుకుడి మీకు దొరికినంటే ఈ లోక సంబంధంగా నీ సొంత కార్యాలు ఉప్పుకో పప్పుకో పంచదారకో ఇవి కాదు, దేవుని రాజ్యము ఆయన నీతిని వెతకాలి. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా. అక్క, నీ జీవితంలో ఏముందో నాకు తెలియదు, నీ జీవితంలో ఏం మారాలో నాకు తెలియదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఒకవేళ మారట్లేదు, రొటీన్ లైఫ్ అనుకుని వస్తున్నావేమో, ఈ రొటీన్ లైఫ్ దేవుడు చేంజ్ చేస్తాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితాలు తలకిందులైపోతాయి. అంటే చీకటిగా ఉన్న జీవితము వెలుగ్గా మారుతుంది, అప్పుల్లో ఉన్న జీవితము అప్పిచ్చేవాడిగా చేస్తాడు. కష్టాలతో, నష్టాలతో, వ్యాధులతో, బాధలతో, రోగములతో, రుగ్మలతో ఉన్న నీవు సురక్షితంగా ఉండాలంటే ఎక్కడికి రావాలి? నువ్వు ఎక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్ళి నీకు మేలు జరగదు.
హల్లెలూయా. ఇక్కడికి వస్తే మీకు ఉచితంగా మేలు చేస్తాడు, ఉచితంగా దేవుడు ప్రతిదిస్తాడు. అమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2025 జనవరి నెల అయిపోయింది, ఇది ఫిబ్రవరి నెల. మొదటగా నీ ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నావు? నీ బిడ్డలకా, నీ భర్తకా, నీ కుటుంబానికా? ఎవరికి ఇస్తున్నావు? ఎవరికి ఇవ్వాలి? ఎలాంటోడైనా సరే ఒకరోజు మారిపోతాడు. ఎలాంటోడైనా సరే నీకు అడ్డం తిరిగిపోతాడు. ఎవడైతే కొండ కోట ఆశ్రమం నమ్ముకుంటున్నావో వాళ్ళందరూ కూడా నీకు ఆపోజిట్ వ్యతిరేకులైపోతారు. ఏంటి ఈవిడ నాకు చేతబడి చేసింది, ఈవిడ నా మీద ఇన్ని చెప్పింది. దేవుడు అన్న భక్తిహీనత. ఏంటా భక్తిహీనత? ఇరుగు పొరుగు మీద సాడీలు చెప్పడం, ఎక్కడ మాటలు అక్కడే తీసుకెళ్లి చెప్పడం, లేనివి ఉన్నట్టు కల్పించి చెప్పడం, సాయం చేస్తే వస్తాను, సాయం చేయకపోతే రాను, ఏమనిస్తే వస్తాను, లేకపోతే రాను. అమ్మ వినండి, నువ్వు ఎక్కడ రక్షించబడ్డావు? ఈ మందిరంలో నువ్వు రక్షించబడితే నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఉన్నా లేకపోయినా నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి కనబడు, దేవుడు నిన్ను ఇచ్చేవాడిగా దీవిస్తాడు. హల్లెలూయా. ఈ మందిరంలో నువ్వు గనక రక్షించబడితే, నువ్వు ఏ రోజునైతే రక్షించబడ్డావో ఆ రోజు నుండి ఈ రోజు వరకు నువ్వు ఏ ఏ కార్యాలు అయితే చూడలేకపోతున్నావో ఆ కార్యాలన్నీ కూడా చూడాలంటే ఒకటే ఒకటి చెప్తున్నానమ్మా, దేవుని మందిరానికి ముందు వచ్చి కూర్చొని ప్రార్థన చేయి. మొదట స్థానము దేవుడికి ఇస్తే మిగతావన్నీ కూడా నీ వెనకాల వస్తాయి. నువ్వు మిగతావన్నీ ముందు పెట్టేసి చివరిగా దేవుడి దగ్గరకు వచ్చావు అనుకో, నీ ఎముకలు గుల్లైపోతాయి, నీ ఒళ్ళు గుల్లైపోతుంది, నీ ఇల్లు గుల్లైపోతుంది, చివరికి మిగిలేది శూన్యమే. చాలా మంది ఉన్నారు బైబిల్లో. హల్లెలూయా. అమ్మా ఈరోజు దిద్దుబాటు చేసుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, సరి చేసుకుందాం మనల్ని మనం. నీ ఈఎంఐలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, కుటుంబం కట్టబడలేదేమో, ఇల్లు కట్టబడలేదేమో, పరిస్థితులు బాగాలేవేమో, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావేమో, ఎవరు కూడా నీకు సాయం చేయట్లేదు అనుకుంటున్నావేమో. అమ్మ ఎవడు నీకు సాయం చేయడు. ఈరోజు నువ్వు అక్కడికి వెళ్ళి సాయం చేస్తారు, ఎక్కడికి వెళ్ళి సాయం చేస్తారంటే అంత భ్రమ, నమ్మబాక. ఎవ్వడు సాయం చేయడు. నీకు సహాయం చేసేవాళ్ళు ఒక్కరే, యేసు ప్రభు మాత్రమే. నీకు చదువులో సాయం కావాలన్నా యేసయ్యే, జ్ఞానం కావాలన్నా యేసయ్యే, అప్పులు విడిపించబడాలంటే యేసయ్యే, తిప్పలు తప్పాలంటే యేసయ్యే, కష్టాలు పోవాలంటే యేసయ్యే. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వు అక్కడ మాటలు ఎక్కడ, ఎక్కడ మాటలు అక్కడ, లేకపోతే లేనిపోని లోకానుసారంగా ఉండి దేవుని యొక్క అద్భుతాన్ని చూడలేకపోతున్నా, ఆశ్చర్య కార్యాలు నా జీవితంలో జరగట్లేదు, నువ్వు దేవుని మీద నిందేయబాక.
సేవకుడి మీద నిందే బాక. నీ అప్పులకి నువ్వే కారణం. సేవకుడు వచ్చి తీసుకోవాలా, సేవకుడు వచ్చి ఇప్పించలా. హల్లెలూయా. సరి చేసుకో. ఈరోజు నీ జీవితంలో ఉన్న ప్రతిదీ సరి చేసుకో. నీ కుటుంబంలో ఉన్న సరి చేయి, ప్రార్థన చేయి సరవ్వాలంటే. నా జీవితం అండి చాలా నష్ట కష్ట రోగ రుగ్మతలతో, వ్యాధి బాధలతో, చెడు వ్యసనాలతో ఉన్న నా బతుకును మార్చాడు. మన జీవితం మార్చకుండా దేవుడి మాటలు మనం చెప్పలేము. మన జీవితం బాగోకుండా ఇతరులకు ఏం చెప్పలేము దేవుడి గురించి. నువ్వు దీవించబడాలంటే నిన్ను నువ్వు సరి చేసుకో, నీ తలంపులు సరి చేసుకో, నీ మాటలు సరి చేసుకో, నీ ప్రవర్తన సరి చేసుకో. ప్రతి సంవత్సరము నువ్వు ఇదే టయానికి వస్తే నీ జీవితం ఇదేలా ఉంటుంది, మారదు. నీవు ఎప్పుడైతే దేవుడికి ఇచ్చే సమయం మారుస్తావో నీ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వదించే విధానం మారుస్తుంది. హల్లెలూయా. యేసయ్యా అటువంటి కృప దయచేయండి ప్రభువా.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కనికరములు కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఇప్పటి వరకు చెప్పబడినటువంటి మాటలు ప్రతి హృదయంలో ఉంచుకొని నీరు కట్టి ఫలింపు చేయి, అభివృద్ధి దయచేయి, ఆత్మతో నింపు, ఆత్మానుసారంగా చేయము. ఇంకా మాకు ముందున్న సమయం అంతా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా ఉంచమని.